Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే మన చౌత్రా సెంటర్ రామాలయంలో అయితే నాలుగో వారం ఎంత చిక్కగా ఘనంగా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చాలా బాగా అయితే జరిగిందండి గానామృతం. స్వామివారి అలంకరణ కానీ అసలు ఎంత బాగున్నారో చూస్తున్నారు కదా. వెంకటేశ్వర స్వామి అలంకరణలో రాముల వారి విగ్రహాలతో అసలు కన్నులు విందుగా అయితే ఉందండి. స్వామివారిని దర్శించుకుంటాం మన జన్మ ధన్యమైపోయింది అనుకుంటా. ఎంత చక్కగా గానామృతం జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి.
లన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
ఒక మర్మము తెలిపెదను త్రేతాయుగమున జరిగిన నిజమగు సీత నా కడకలదు మాయ సీత నీకు వలదు.
తన కడ ఉన్న వేదవతినే రాముని వెంట పంపెనుగా, నిజమగు సీతను అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
రావణ సంహారము జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరా లోకము కొరకే నే సందేహింపగా అగ్నిలో దూకెను జానకి అప్పుడు.
నిజమగు సీతను నా దరి చేర్చి అగ్నిదేవుడే వరమడిగే, వేదవతినే పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదవతియే పద్మావతిగా జన్మించు శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా.
కూర్చో ఒక నిమిషం.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చితిని, మా కళ్యాణము చేయుము తల్లి సందేహింపక వెళ్ళి రమ్ము.
వెంకటేశుని చరిత మనసే పరవశమందు కదా.
పద్మావతి విరహబాధ.
అంటే మామూలుగా ఎత్తి చెప్పు ఒక నిమిషం.
శృంగారవనమున పద్మావతియే శ్రీనివాసుని చూసిన క్షణమే కనులు మూసిన తెరచిన గాని
నేను ఆ అమ్మాయికి ఫోన్ చేసి వస్తాను.
శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించి ఆది పురుషుడవైన నీవు అడిగినంతనే కాదనెదెవరు.
శ్రీనివాసుని పెళ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా, నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు.
నారదముని పలుకులు వింటూ శ్రీనివాసుడే
చెప్పు చెప్పు చెప్పు.
అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతియే క్షీణించెనుగా.
బిడ్డను చూచి దిగులు చెంది వ్యాధి అనుకొని ధరణీదేవి వైద్యులెందరికో చూపించే తాయెత్తులనే కట్టించే
ఏ ఎక్కడికి తీసుకెళ్ళాలంట? సరేలే.
యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ వడ్డీ నీకే కట్టెదను వడ్డీ కాసుల అంటూ భక్తులు అంటూ కుబేరులంతట వెడలెనుగా.
వెంకటేశుడు దేవతలందరూ దిగి వచ్చారు, స్వాగతం సుస్వాగతం. యోగులు మునులు తపశ్శాలులకు స్వాగతం సుస్వాగతం. భక్తులందరకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
మొల్లలు తురుమున ముడిచిన పరుగున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుమున ముడిచిన పరుగున మొల్లపు సరసపు మురిపెమున,
గల్లున పుప్పొడి జాజర వటిపై చల్లేరతి జాజరా, గల్లున పుప్పొడి బాధలు వటిపై చల్లేరతి జాజరా, జగడపు తనవుల జాజరా, అడిమల మంత్రపు జాజరా, జగడపు తనవుల జాజరా. పై పడి భారపు పై గంధముడి పై పడి పడి
జాజరా,
పతిపై చందర పడు జాజరా, జడపు తనువుల జాజరా, కరిమల మంత్రపు జాజరా, జగడపు తనవుల జాజరా.
వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు
పరిమళము,
వెంకటపతిపై వెలగులు
వెంకటపతిపై గురుని పేరు సంకుమదంతుల జాజరా, జగడపు జనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనవుల జాజరా.
చెండు జానకివ్వరా,
చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు పూల చెండు జానకియ్యరా, కృష్ణ ఎంత కోటివో ఎంత పోయి పోసివి. చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి శూల చెండు జానకివ్వరా, చెండు చెండు వేయరా, చెంతము వీడి రాధకు చెండు వేయరా, చెంతనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. సర్ది చెప్పాలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే. మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించి అంజనాద్రివాస గోవింద గోవింద. రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించి వృషభాద్రివాస గోవింద గోవింద. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే నీలాద్రివాస గోవింద గోవింద. నాలుగవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే శేషాద్రివాస గోవింద గోవింద. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామరవీచే గరుడాద్రివాస గోవింద గోవింద. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే నారాయణాద్రివాస గోవింద గోవింద. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందాని వెంకటాద్రివాస గోవింద గోవింద. సప్త శైలములే ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా సప్త శైలవాస గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటే శ్రీనివాసమూర్తి.
నిదానంగా ఒక్కొక్కరు తీసుకోండి. జరగండి, పోతా చూసుకోకుండా నిదానంగా నలుగురు నలుగురు తీసుకోండి.
మత్స్యావతారమును దాల్చినావుగా, నాలుగు వేదాలు దరికి చేర్చినావుగా.
ఉషా గారు. హారతిద్దాం మనం కూడా.
శ్రీమదాని వెంకటేశ మంగళహారతి.
పడిందమ్మా.
శ్రీనివాస
చూశారు కదండి ఎంత వైభవంగా అయితే మన రాముల వారి గుళ్ళో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే జరిగిందో. నాలుగో వారం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఐదో వారం ఇంత వైభవంగా చూడాలనుకుంటే వచ్చేసేయండి మన రామాలయంలోకి అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next video మళ్ళీ కలుద్దాం.